పొంగులేటి శ్రీనివాసరెడ్డి సీఎం పదవి మీద ఆశతోని బీజేపీతో పొత్తు కలుస్తాడు అని మీడియాలలో వార్తలు రావడం గమనార్హం. కానీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అదే మీడియాకు తన గురించి, తనకు సంబంధించిన సీఎం పదవి ఆశ గురించి, ఆశయాల గురించి క్లియర్ కట్గా వెల్లడించిండు. ఏమన్నాడంటే, కాంగ్రెస్ పార్టీలో అతను జూనియర్ అని చెప్పి చాలామంది సీనియర్లు ఉన్నారు, వాళ్లకు సీఎం పదవి మీద ఆశ ఉంది కానీ నాకు లేదు అని ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ధరణి పోర్టల్ని పూర్తిగా ప్రక్షాళనం చేసి దానిపైన కూడా ఒక శ్వేతపత్రం రిలీజ్ చేస్తా అని చెప్పడం జరిగింది. దాంతోపాటు ఇంకా ఆయన అనేక విషయాలు మాట్లాడుతూ ఎలక్షన్లలో, ఈ లోక్సభ ఎన్నికలలో మా పార్టీకి తప్పకుండా పదకొండు సీట్లు వస్తాయని ఆయన ధీమా వ్యక్తం చేయడం జరిగింది. ఈ ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ప్రస్తుతము మన తెలంగాణ రెవెన్యూ శాఖకు మంత్రిగా వ్యవహరిస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. రెవెన్యూ శాఖ మంత్రిగా ఆయన రిజిస్ట్రేషన్ శాఖను కూడా ప్రక్షాళనం చేస్తా అని చెప్పి ఇంకొక మాట కూడా చెప్పడం జరిగింది. దాంతోపాటు అలా వేసవిలో తాగునీటి సమస్యలు రాకుండా కూడా చూస్తామని చెప్పి జర్నలిస్టులకు సమస్యలు ఉన్నటువంటి సమస్యలను కూడా పరిష్కార మార్గం వైపు చూపిస్తానని చెప్పి ఆయన ప్రచారం చేసుకోవడం జరిగింది.